Good morning friends. పొద్దున్నే ఫ్రైడే రోజు పొద్దున్నే లేసి వాకిలు ముగ్గేసేసిన. ముగ్గేసినాక ఇంకా చాయ్ తాగినాక తర్వాత స్నానం చేసుకొని పూజ చేసేసుకున్నా. పూజ చేసేసుకున్నాక ఇక్కడ నేను అన్నం వండేసిన. ఇక్కడ పెసరపప్పు వేయించుకున్నాను. ఇలా పెసరపప్పు పెద్ద మెంతం వేసి వండుదాం అనుకుంటున్నాను. సో అందుకే పెద్ద మెంతం వేసేసి పెసరపప్పు వండుతున్నా. ఇక్కడ పెసరపప్పు పెద్ద మెంతం అయిపోయింది, పప్పు వండేసిన. ఇంకా మా పిల్లలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కట్టేసిన, ఇడ్లీ కట్టేసిన. తర్వాత ఇది లంచ్కి. సో లంచ్కి మా బాబుకి అయితే పెరుగు కూడా కట్టాలి. మా పాప కుట్టి ముద్దపప్పు కలిపి కట్టేస్తా. మా బాబుకు ముద్దపప్పు అన్నం పెరుగు కడతాను. సో వీళ్ళకి ఇంకా లంచ్కి ఇంకా వీళ్ళకి టిఫిన్ కట్టిచ్చేసి పంపించేస్తాను. మా వారు ఇచ్చేస్తారు తీసుకెళ్ళి, ఇంటి దగ్గరనే స్కూల్ కాబట్టి. ఇంకా వాళ్ళకి కట్టేసి పంపించేసినాక ఇంకా నాకు ఆకలి వేస్తుంది. పొద్దున్నే లేస్తాం కదా, నాకైతే అన్నం తింటేనే తిన్నట్టు అనిపిస్తుంది. ఇంకా నేను కూడా పచ్చడి ముద్దపప్పు వేసుకొని తింటున్నా. సో ఇక్కడ ఇంకా కొత్త బట్టలు ఉన్నాయన్నమాట. వాషింగ్ మిషన్లో అయ్యా నేనే ఉతుకుతాను.
నేను కొత్తవి సపరేట్ సపరేట్ నానబెడితేనే కలర్ పోదు కొత్తవి కాబట్టి. సో ఇంక ఈవినింగ్ పూట మళ్ళీ వాళ్ళకి స్కూల్కి వెళ్ళి రాగానే ఏదన్నా ఒకటి తినాలంటారు కదా వాళ్ళు. సో వాళ్ళ కోసం అయితే ఇంకా నేను మ్యాగీ చేస్తున్నాను. అసలు మ్యాగీ అంటే నాకు ఎక్కువ వాళ్ళకు ఎక్కువ పెట్టను, ఎందుకంటే ఇందులో అజినోమోటో ఉంటుంది అనమాట అంటారు, అదేదో సో అది బోన్ని కరగదీస్తుంది అంటారు. సో అందుకే నేను ఎక్కువ వాడనమాట పిల్లలకి. ఇంకా వాళ్ళు ఎప్పుడో నెలలో ఒక్కసారి ఇంకా మ్యాగీ తెచ్చుకుంటారు. సో ఇంక 5 5 రూపీస్ ప్యాకెట్స్ తెచ్చుకున్నారు. 10 రూపీస్ తెచ్చుకోమంటే అంటే 5 5 రూపీస్లో ఎక్కువ వస్తాయి మమ్మీ ప్యాకెట్స్ అని చెప్పారు మా పిల్లలు. ఎక్కువ వస్తాయి మమ్మీ అని 5 5 రూపీస్ తెచ్చుకున్నారు. వాళ్ళ తెలివి చూడండి ఎట్లుందో. అదైనా అంతే వస్తుంది, ఇదైనా అంతనే వస్తుంది. 10 రూపాయలైనా అంతే వస్తుంది, 5 రూపాయలైనా అంతనే వస్తుంది. వాళ్ళ ఆశ. సరే అని ఇంకా మ్యాగీ చేశాను. మ్యాగీలో ఏం చేశానంటే నేను ఆయిల్ పోసేసాను. దీంట్లో ఆయిల్ పోసేసి కొంచెం నీళ్ళలో ఆయిల్ పోసిన, ఆయిల్ పోసేసి ఇంకా దానిపైన మ్యాగీ బాగా మసిలినాక మ్యాగీ వేసేసిన. మ్యాగీ వేసిన కాస్త ఉడుకుతున్నాక ఇంకా మ్యాగీ మసాలా వేసిన, వేసి కొంచెం చిటికెడు ఉప్పు వేసిన. నేను కొంచెం సప్పగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎక్కువ ఇట్లా షోర్వా షోర్వా లెక్క ఇష్టం ఉండదు, అట్లా గట్టిగా ఉంటేనే బాగుంటుంది. అంత గట్టిగా అయ్యే వరకు చేస్తున్నాను అనమాట. మీ పిల్లలు ఇంటికి రాగానే ఇట్లనే సతాయిస్తారా? నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మ్యాగీ అంటే పడి చేస్తారు మా పిల్లలు అయితే. ఈవినింగ్ ఏదో ఒకటి చేసి పెడతారు రాగానే, కానీ ఒక్కోసారి వీలు కాదు. ఇంకొకటిసారి ఏంటంటే వాళ్ళ ఇష్టమే ఇష్టం.
అస్సలు తినరు, వేరే వాళ్ళ ఇష్టం వచ్చింది కావాలంటారు. ఇంకా చూడండి తింటున్నారు మంచిగానే, మ్యాగీ ఇష్టంగా. ఇది శనివారం రోజు. సో శనివారం ఇంకా పొద్దున్న లేచి బ్రష్ చేసుకొని వాకిట్లో ముగ్గు గిట్టేసి వాకిలి అంతా క్లీన్ చేసి ముగ్గు వేసేసిన. ముగ్గు వేసినాక ఇంకా కిచెన్లోకి వచ్చే వరకు చూడాలి, మొత్తం కిచెన్ అంతా ఏమంటారు మొత్తం బేయాల చేసేసినాయి. స్టవ్ అంతా ఖరాబ్ ఖరాబ్ అయినాయి. మా ఇంట్లో ఎలుకలు ఎక్కువ అయిపోయినాయి. ఇంకొకటి ఎదురుగా కిటికీ ఉంటుంది, స్టవ్ ఎదురుగా కిటికీ ఉంటుంది, ఆ దుమ్ము ధూళి రోడ్డు పైన అంతా గలీజ్ గలీజ్ అయిపోయింది. మొత్తం క్లీన్ అంతా చేసి ఇక్కడ పాలు పెట్టిన, పాలు పెట్టినాక చాయ్, ఇక మనకైతే చాయ్ తాగితేనే పని అవుతుంది, లేకుంటే కాదు. నిద్ర మబ్బు అస్సలు పోదు నాకైతే. మీకు కూడా అట్లనే నా కామెంట్ సెక్షన్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ చాయ్ తాగుతా నేనైతే. ఒక్కోసారి చాయ్ తాగినాకనే బయటికి వెళ్ళి వాకిలి ఊడ్చి ముగ్గేస్తాను. ఇంక ఇక్కడ పిల్లలకు నీళ్ళు పెట్టినాయి, వాళ్ళ స్కూల్ హాఫ్ డే ఉంది కాబట్టి వాళ్ళకి ఏమంత లంచ్కి ఏం కట్టేది అవసరం ఉండదు. స్నాక్స్ ఒకటి, అది సారీ టిఫిన్ ఒకటి కట్టాలి. సో ఇంక ఇక్కడ పూజ కూడా అయిపోయింది. ఇంకా వెంకటేశ్వర స్వామికి పెట్టేసాం, దీపాలు పెట్టేసాము, ఆంజనేయ స్వామికి వెంకటేశ్వర స్వామికి పూజ చేసేసాము. సో ఇక్కడ ఇంకా మనము దేవుడికి పూజ చేసినాక కాస్త నుదుటికి దేవుడు బొట్టు పెట్టుకుంటే ఎంత బాగా అనిపిస్తుంది కదా నుదుటికి. ఇంకా నేను పూజ చేసేసుకొని తల తుడుచుకుంటున్నాను, అట్లాగే టవల్ కట్టుకున్నాను. సో
ఇది శనివారం సాయంత్రం అన్నమాట. ఇక సాయంత్రం మా ఆయనకైతే ఏదన్నా ఒకటి చేసి పెట్టాల్సి అంటాడు. ఆలుగడ్డ బజ్జీలు అంటాడు, ఏదన్నా పకోడీ అంటాడు, లేదంటారా పల్లీలు ఉన్నాయి. ఇంకా పల్లీలు అన్నీ పల్లీలు సరుకులు ఇంకా పోసి పెట్టుకోవాలి, కొన్నే పోసాను. సో ఇంకా పల్లీలు వేయించి ఇవ్వాలి. ఏదన్నా ఒకటి సాయంత్రం ఏదన్నా ఒక సిరిదిండి మా వారికి కూడా కావాలి. పల్లీలన్నా ఆలుగడ్డ బజ్జీ అయినా పకోడీ అన్నా, లేకుంటే ఏంటి పచ్చి పల్లీలు తెచ్చుకుని ఉడకబెడతాను నేను, అవి కూడా చేస్తాను. ఈసారి తేలేదు. సో ఇంకా ఇవి కొంచెం సాల్ట్ వేసి ఇంకా వేయించేస్తున్నాను. సాయంత్రం కాగానే ఇక మా వారికి కూడా తింటారు. ఏదన్నా ఒక స్నాక్స్ లెక్క ఏదో ఒకటి కావాలి. ఇంకా 8ంటికి అట్లా అన్నం తింటారు వీళ్ళు. ఇది ఇవన్నీ చేసి ఇవ్వాలి సాయంత్రం. చిన్న మా వారికి అస్సలు నిజంగా అంటున్నా, ముందర నుంచి అయినా కానీ సాయంత్రం కరెక్ట్గా 6ంటికి వాళ్ళు 6 వరకు ఆయనకి ఏదన్నా ఒకటి స్నాక్స్ లెక్క ఏదన్నా ఒకటి చేసేయాలి మా వారికి కూడా, చిన్నపిల్లల లెక్క. వర్షం పడిందంటే చాలు ఇంకా అప్పుడైతే ఇంకా ఏంటి వేయించుడే ఉంటాయి అన్నమాట అన్నీ. ఇంకా పల్లీలు వేయించి ఇచ్చాను. సో ఇంకా సాటర్డే కాబట్టి మాకు మార్కెట్ పడుతుంది, మళ్ళీ మండే కూడా మార్కెట్ పడుతుంది. కాస్త దూరం ఉంటుంది అయితే ఇంటి దగ్గరనే మార్కెట్. సపోటాలు తీసుకొచ్చాను. ఇంకా బియ్యం కడిగి వచ్చే లోపల వాళ్ళు సపోటాలు కూడా తినేసిర్రు.
కిలో తీసుకొచ్చాను. 50 రూపాయల కిలోనంటే సపోటాలు తీసుకొచ్చా. ఇంకా తలా నాలుగు నాలుగు సపోటాలు తినేసారు కూడా. నేను బియ్యం పెట్టే లోపట నువ్వుల లడ్డూలు కూడా తీసుకొచ్చాను. అట్లాగే పేలల లడ్డూలు కూడా తీసుకొస్తాను. చాలా బాగుంటాయి మా దగ్గర. ఇక్కడ నువ్వుల లడ్డూలు చాలా బాగా చేస్తాడు ఈయన పేలల ఆయన దగ్గర. డైలీ మాత్రం మా ఇంట్లో అయితే ఏమీ లేకున్నా నువ్వుల లడ్డూలు మాత్రం ఇంట్లో కంపల్సరీ ఉండాలి, పేలల లడ్డూలు ఉండాలి, బెల్లం ఐటెం మాత్రం కంపల్సరీ ఉండాలి పిల్లలకి. ఇక కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అవన్నీ తెచ్చిపెట్టుకున్నాను. ఆల్రెడీ కొన్ని కూరగాయలు ఉన్నాయి ఇంట్లో. ఇంకా టమాటాలు తీసుకున్నాను. వారానికైతే 1 కిలో టమాటానే వాడతాను నేను, ఎక్కువ వాడను. అంటే పులుపు ఎక్కువ వాడను నేను. 1 కేజీ తీసుకున్నాను. అలాగే క్యారెట్ తీసుకున్నాను అర కేజీ. సో చపాతీ చేసినప్పుడు చేస్తాను. ఇంకా ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఉల్లిగడ్డలు మాత్రం ఎక్కువ కావాలి. ఇప్పుడైతే 100 రూపాయలకు 5 కిలో 6 కిలోలు వస్తున్నాయి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.